హలో ఆల్, మేము వంజంగిలోని వ్యూ పాయింట్ Sunrise చూడడానికి అయితే వెళ్తున్నాము. నైట్ వంజంగిలోనే స్టే చేసాము. అంటే రూమ్ తీసుకున్నాం అన్నమాట. టెంట్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి. పిల్లలు ఉన్నారు కాబట్టి మేము రూమ్ తీసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి అలా లేచి, అంటే నైటే ఆటో మాట్లాడుకొని పెట్టుకున్నాము. ఇక్కడికి మనం నడిచి మనము వెహికల్స్ వెళ్ళే పాయింట్ దగ్గర దాకా, వాకింగ్ పాయింట్ దగ్గర దాకా తీసుకెళ్ళడానికి 4:30కి లేచి స్టార్ట్ అయ్యాము. 4:45కి అంతా మేము వాకింగ్ పాయింట్కి అయితే వచ్చాము. అక్కడి నుంచి వాకింగ్ స్టార్ట్ చేసాము. అదంతా నేను Video తీయలేదు, ఎందుకంటే చాలా చీకటి, మంచు, Video తీయడానికి వీలుగా లేకుండా ఉండే. ఇక్కడ మనకి 3 to 4 kilometers trekking చేశాకే మనకి ఆ కొండ వస్తుంది, వ్యూ పాయింట్ వస్తుంది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మధ్యలో నుంచి కూడా ఆ కొండ ఎక్కలేని వాళ్ళు మనకి సూర్యోదయం చూడొచ్చు. కానీ ఇంత దూరం వచ్చి అది కొండ ఎక్కాలని చెప్పి మేమైతే పైకి ఎక్కాము. దాదాపు మాకు గంట పైన పట్టింది కంప్లీట్ గా వాక్ చేయడానికి. చిన్న పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ట్రెక్కింగ్ చేయాలి. దీనికి పిల్లల్ని తీసుకొని రాకుండా ఉండడమే బెటర్ అనేది నా ఒపీనియన్. ఎందుకంటే 1 అవర్ పైన నడవాలి, 3 to 4 kilometers. వాళ్ళని మనం ఎత్తుకొని నడవలేము అంత దూరము. ఇక చూస్తున్నారు కదా, అదే కొండ ఎక్కాలి మనము పైకి అయితే. అంత ఎక్కాలి అంటే చాలా కష్టం కదా. దీనికంటే మడగడ వ్యూ పాయింట్ గిన వెళ్ళడం బెటర్ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు. ఇక్కడ పైకి కొండ పైకి, ఇది మిడిల్లో అన్నమాట. కొండ పైకి వచ్చాక చూడండి పాల సముద్రం లాగా మంచు ఎలా ఉందో, మొత్తం వ్యూ అంతా కూడా చుట్టూ కొండలు, మధ్యలో ఇలా మంచు ఫామ్ అయి పాల సముద్రం లాగా కనిపిస్తుంది అన్నమాట. మేము కొండపైకి చేరుకునేటప్పటికి 6:10 అలా అయింది. 4:55 అలా స్టార్ట్ చేస్తే 6:10 అయింది. తర్వాత 6:17 కల్లా సూర్యోదయం స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇగో నేను ఎక్కుతున్న కొండే అసలు పైన కొండ అన్నమాట. ఇంకా ముందుకి కూడా ఉన్నాయి కొండలు. ఇది చూస్తున్నారు కదా, చుట్టూ మొత్తం కొండలే, మధ్యలో మొత్తం మంచుతో మంచు దుప్పటిలాగా పాల సముద్రం మొత్తం. అక్కడ మనకి సూర్యోదయం స్టార్ట్ అయిపోతుంది. మేము వెళ్ళిన రోజు సూర్యోదయం చూడడానికి చాలా మంది అంటే చాలా మంది వచ్చారు.
ఫోటో తీస్తున్నారా?
నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 మంత్సే కదా అసలైన వ్యూ అన్నమాట Araku వెళ్ళడానికి. మనము Vanjangi రావాలంటే Araku లో ప్లేసెస్ అన్ని విజిట్ చేసి తర్వాత Paderu వరకు బస్సెస్ ఉంటాయి. Paderu నుంచి ఏదైనా వెహికల్ మాట్లాడుకొని వంజంగిలో స్టే చేయొచ్చు. వంజంగిలో స్టే చేస్తేనే మనము ఈజీగా ఈ వ్యూ పాయింట్ దగ్గరికి చేరుకోవచ్చు అన్నమాట. సూర్యోదయం స్టార్ట్ అయింది.
ఆ, ఆ.
చిన్నది మొత్తం వచ్చినారు. చిన్నది.
ఇదేమో కొండ దిగాక కనిపించే వ్యూ పాయింట్ అన్నమాట. ఇంతసేపు చూసింది కొండ మీద నుంచి. ఇక్కడ నుంచి కూడా మనము కొండ ఎక్కలేని వాళ్ళు ఇక్కడ నుంచి కూడా సూర్యోదయం చూడొచ్చు. ఇక్కడ నుంచి చూస్తే చూడండి, పాల సముద్రం పైన సూర్యుడు వచ్చినట్టుంది కదా. ఇటు చుట్టూ కొండలు ఉన్నాయి.
ఎప్పుడైనా పోవచ్చు.
ఇది కొండ మీద నుంచి కంప్లీట్ గా బయటకు వచ్చాక మనం వెళ్ళేటప్పుడు కూడా ఇలానే వెళ్ళాలి. కాకపోతే చీకట్లో తీయలేదు. ఇక్కడ వంజంగి వ్యూపాయింట్ కొండ కింద మ్యాగీ ఫేమస్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది మ్యాగీ ఎర్లీ మార్నింగ్ కాబట్టి టిఫిన్ లాగా చేసేస్తున్నారు అన్నమాట. మేము కూడా మ్యాగీ తిని మళ్ళీ రూమ్ కి అయితే వెళ్ళిపోయాము. ఇది లాగు. నెక్స్ట్ చాపరాయిది వస్తుంది. Thank you for watching.